హలో అందరికీ, welcome back to our channel Harima Kathalu. మన ఇండియా అంటేనే ఎన్నో పండుగలు, వివిధమైన సంస్కృతి సాంప్రదాయాల కలయిక. ఇక్కడ ప్రతి పండుగకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అందులో తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే ప్రత్యేకమైన పండుగ అదే మన బోనాలు పండుగ. Do you know Bonalu ఎందుకు చేసుకుంటాం? ఎందుకు బోనం తలపైనే పెట్టుకొని అమ్మవారికి సమర్పిస్తాం? ఎందుకు డప్పు చప్పుల్లో, పోతురాజు డాన్సులు అని ఎంతో హడావిడి చేస్తాం? ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకు బోనం తల మీద పెట్టుకుంటారు అంటే దానికి ఒక భక్తిపరమైన అర్థం ఉంది. మనమందరం దేవుళ్ళని మనకంటే పైగా గొప్పగా ఉన్నతంగా భావిస్తాం కదా. అందుకే అమ్మవారికి సమర్పించే బోనాన్ని భుజాలపై కాకుండా తల మీద పెట్టుకుని తీసుకెళ్తారు. ఎందుకంటే తల అంటే మన శరీరంలో ఎక్కువ గౌరవం ఉన్న భాగం. తల మీద పెట్టడం అంటే మనం అమ్మవారిని ఎక్కువ గౌరవంగా పైగా ఉంచుతున్నాం అని అర్థం. ఇంకా చెప్పాలంటే తల మీద బోనం తీసుకువెళ్తూ అడుగడుగున డప్పు చప్పులతో భక్తితో వినయంగా జాగ్రత్తగా నడుస్తూ వెళ్తాం. ఎందుకు డప్పు చప్పుళ్ళు, పోతురాజు డాన్స్ను అంత హడావిడి చేస్తామంటే ఇవన్నీ అమ్మవారిని సంతృప్తిపరచడానికి, దుష్టశక్తులను దూరం చేయడానికి చేస్తారు. పోతురాజు ముందుగా నడవడం, డప్పు చప్పులు చేయడం వల్ల చెడు శక్తులు భయపడి పారిపోతాయని నమ్మకం. అందుకే బోనాల పండుగలో ప్రతి బోనం, ప్రతి చప్పుడు, ప్రతి అడుగు అమ్మవారికే అంకితం. బోనాలు ఎందుకు చేస్తామంటే మనకు తెలిసినట్లే బోనాల పండుగ వెనుక ఒక చారిత్రకమైన కారణం ఉంది. చాలా ఏళ్ల క్రితం హైదరాబాద్ ప్రాంతంలో ఒక తీవ్రమైన వ్యాధి వ్యాప్తి చెందింది. దాని పేరు పెస్ట్ వ్యాధి. ఆ వ్యాధి వల్ల చాలా మంది ప్రజలు మరణించారు. ఆ రోజుల్లో మందులు కూడా అంతగా లేవు. ప్రజలందరూ చాలా భయపడిపోయారు. అప్పుడు వాళ్ళందరూ మహంకాళి అమ్మవారిని పూజించడం ప్రారంభించారు. అమ్మా తల్లి, ఈ వ్యాధి నుండి మా ఊరిని కాపాడు, మేము నిన్ను బోనాలతో పూజిస్తాము అని. ఆ తర్వాత అమ్మవారి కృపతో ఆ వ్యాధి క్రమక్రమంగా తగ్గడం ప్రారంభమైంది. అందుకే ప్రతి సంవత్సరం బోనం సమర్పించడం ఒక ఆనవాయితీగా మారింది.
విన్నారు కదా ఫ్రెండ్స్, బోనాలు ఎందుకు చేసుకుంటామో, బోనం తల మీదనే ఎందుకు పెట్టుకుంటాము, డప్పు చప్పుళ్ళు, పోతురాజు డ్యాన్సులు ఇవన్నీ ఎందుకు చేస్తామో తెలుసుకుందాం. బోనాలు అనేది కేవలం పండగ మాత్రమే కాదు, అది మన భక్తి, మనం కలిసిమెలిసి ఉండే స్ఫూర్తి, మనకున్న ధైర్యానికి ప్రతీక. అందులో ప్రతి బోనం, ప్రతి చప్పుడు, ప్రతి అడుగు అన్నీ అమ్మవారికే అంకితం. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. Thank you for watching.